5 సంవత్సరాల క్రితం ఏ ప్రభుత్వం ఉన్నది? BRS టీఆర్ఎస్ దొంగల ప్రభుత్వం ఉండే. ఈ రకంగా దోసుకున్నారు. హెచ్ఓడీలు, కార్పొరేషన్లు, వర్సిటీలోనే అధికంగా నిధులు గోల్మాల్. కొనసాగుతున్న విజిలెన్స్ ఎంక్వైరీ. ఇప్పటికే 7,000 మంది ఉద్యోగుల జాబితా తొలగింపు. ఇంకా చాలామంది ఉంటారు. 5 ఏళ్లలో 10,000 కోట్ల పైననే భారీ కుంభకోణం. ఇవి ఎందుకు ఇచ్చిరంటే ఈ BRSలో ఉన్నప్పుడు వీళ్ళ పట్టెగాన్లకు అందులో లేకున్న ఉద్యోగ అవకాశాలు కల్పించి ప్రభుత్వ పైసలు, ప్రభుత్వం అంటే telangana ప్రజల సొమ్మట్ల దారాదత్తం చేసిర్రు. ఎందుకంటే వాళ్ళ పార్టీలో పనిచేసేటోళ్ళకు గప్పుడు కొన్ని పార్టీల కోసం అని మహారాష్ట్ర నుంచి తెచ్చుకురు ఒక 2 లక్షల జీతం పెట్టుకొని. అంటే ఎట్లా అంటే ఎట్లా అయితే telangana సంపదన అన్ని విధాల ఎట్లా దోసుకోవాలనో ఆ దొంగలకు తెలిసినంతగా ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి భారతదేశంలో కూడా ఏ పార్టీ కూడా అంత దోసుకోలే. అంత దోసుకొని ఆ దొంగ నిన్న చిలికెళ్ళినట్టు బయటికి వెళ్ళి చిలక పలుకు పలుకుతున్నాడు. ఎందుకు పలుకుతున్నాడు అంటే గజ్వేలి నియోజకవర్గంలో కూడా సర్పంచ్ అభ్యర్థులు ఓడిపోయేసరికి కిందంగా సెగబెట్టినట్టు అయి బయటికి వచ్చి ఇక 2 గప్పాలు పెట్టిపోయిండు. సిగ్గులజ్జ లేకుండా.